Welcome to TV999 news. మధ్యాహ్న భోజన పథకానికి నోచుకొని గిరిజన పిల్లలు అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలం మోతుగూడెం పంచాయతీ పరిధిలో ఉన్న ఎంసీడీ క్యాంప్ గ్రామంలో ఉన్న స్కూల్ పిల్లలకు మిడ్ డే మీల్స్కు ప్రభుత్వం తరపున నెలకు 40 కేజీల బియ్యం అందటం లేదు. ఇప్పటి వరకు 80 కేజీల వరకు ఇవ్వవలసిన మోతుగూడెం రేషన్ బియ్యం డీలర్ ఇవ్వకపోవడం వలన మధ్యాహ్న భోజనం పెట్టలేనని తెలిపిన నిర్వాహకులారు. 2 నెలలుగా తన ఇంట్లో ఉన్న బియ్యంతో 22 మంది విద్యార్థులకు వండి పెట్టానని, ఇక తను పెట్టలేనని వాపోయింది. బియ్యం ఇస్తానని చెప్పి వేలుముద్ర వేయించుకున్నారు. కానీ అనేక సార్లు బియ్యం ఇస్తానని చెప్పి పదే పదే మోతుగూడెం గిరిజన స్టోర్కి రమ్మని చెప్పి తిప్పించుకున్నారు. కానీ నేటికి ఇవ్వకపోవడంతో ఇక నేను స్వంత బియ్యంతో వండి పెట్టలేనని తెలిపింది. దీనిపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి పిల్లలకు మధ్యాహ్న భోజనం అందేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
చెప్పు.
మాది ఎంసీడీ క్యాంప్ సార్.
హ్మ్.
మా పిల్లలు 22 మంది పిల్లలు.
హ్మ్.
మాకు 2 నెలలు అవుతుంది బియ్యం స్టాక్ రాలేదు. స్టాక్ రాలేదని ఎప్పుడు వచ్చినా 2-3 సార్లు పంపిన తర్వాత ఎప్పుడో ఒక 5 కేజీలు కట్ చేస్తే ఇంకో 6 కేజీలు కట్ చేసి అలా బియ్యం ఇస్తున్నారు. పిల్లలకి రోజుకి 2 కేజీ బియ్యం ఉడుకుతుంది.
మీ బియ్యం ఎక్కడిస్తారు? ఏ ఊరు?
మా బియ్యం అంటే మా ఊర్లోనే బండిలోనే ఇస్తారు. ఇది మిడిమిక్స్ స్కూల్ పిల్లల బియ్యం ఇక్కడ వచ్చి తీసుకుంటున్నారు.
ఎక్కడంటే మోతుగూడెంలోనా?
మోతుగూడెం
మోతుగూడెం. ఎవరు వచ్చేస్తారు? ఆయన పేరేంటి?
ప్రవీణ్.
ప్రవీణ్. మీ పేరు?
నా పేరు శాంతి, ఎంసీడీ క్యాంప్.
నెలకి ఎన్ని కేజీలు ఇస్తారు?
నెలకంటే మొన్న 42 కేజీ అనుకుంటా.
హ్మ్.
ముందుది ఇంకా అదే ఒక 42 కేజీలు, మొత్తం 120 130 కేజీలు మాకు బియ్యం రావాలి.
హ్మ్. ఇప్పుడు ఎన్ని కేజీలు ఇచ్చాడు ఈ నెల?
ఈ నెల పోయిన నెల కూడా ఒక కేజీ లేదు. ఈ నెల కూడా ఇంకా బియ్యం స్టాక్ రాలేదని తమ్ము వేసి చాలా రోజు అవుతుంది, ఇప్పటికి బియ్యం ఇవ్వలేదు.
ఎంతమంది పిల్లలు అక్కడ ఉండేది?
మా పిల్లలు 22 మంది.
22 పిల్లలు ఉన్నారా? ఇంకా ఎన్ని కేజీలు బియ్యం బాకీ ఉన్నాడమ్మా?
బియ్యం అంటే అది మేము బుక్ తీసుకురాలేదు, స్కూల్లో ఉంది. ఆ బుక్ ఒకసారి మేము చెప్తే ఫోన్ చేసి చెప్తాం మనకి ఎన్ని కేజీ బియ్యం ఇవ్వాల్సింది.
ఓకే.